దయచేసి అందరము ప్రభు మనల్ని సజీవులుగా కాపాడినందుకు ఈ నూతన సంవత్సరం 2024వ సంవత్సరంలో 2 నెలలు క్షేమంగా బ్రతికించి సజీవులుగా ప్రభు మనల్ని అందరినీ మరలా ఒకరినొకరు కలుసుకునేటట్లు చేసిన దేవాతి దేవునికి స్తోత్రం చెప్తూ అందరూ చేతులు పైకెత్తి ప్రభువును స్తుతించుకుందాం. స్తోత్రం యేసయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మా కళ్ళ ముందు ఎంతో మంది సజీవులుగా లేరు ఈ రోజున, ఎంతో మంది భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు ఈ దినాన. మమ్మల్ని సజీవులుగా నీవు కాపాడినందుకు నీకు స్తోత్రాలు ప్రభువా. మాకు క్షేమం ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు ప్రభువా. నైనా మిమ్మల్ని ఆరాధించడానికి మాకు సమయం ఇచ్చినందుకు స్తోత్రాలు ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం.
ఘనమైన నామమును బట్టి ఆరాధిస్తున్నాం ఈ రాత్రి ప్రభువా.
అందరూ కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో మనస్ఫూర్తిగా ఆరాధన చేద్దాం.
ప్రతి ఒక్కరు నోరు తెరిచి ప్రార్థన చేసుకుంటూ ప్రభును స్తుతిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
యేసయ్యా, యేసయ్యా, పూర్ణ మనసుతో పూర్ణ హృదయంతో కొద్ది నిమిషాలు మన హృదయాలు తెరిచి
ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు, భోగేచ్ఛల వలన, దుష్టుడు పెట్టే ఆటంకాల వలన, శ్రమల వలన బాధలు అనుభవిస్తున్నటువంటి జీవితంలో ప్రభువా విడుదల పొందడానికి రాత్రి నీ సన్నిధికి వచ్చాం ప్రభువా.
దేవుడు చేసిన మేలును తలంచుకుంటూ యేసయ్యా, యేసయ్యా, ప్రభువా, స్తోత్రం.
తండ్రి మీకు వందనాలు చెల్లిస్తూ ఈ రాత్రి మీరు మాతో మాట్లాడండి, ఈ రాత్రి మీరు మాలో ఉండండి ప్రభువా అని ప్రతి ఒక్కరు నోరు తెరిచి స్తోత్రం చెబుదాం.
రాత్రి మాతో మాట్లాడండి ప్రభు, మమ్మల్ని దర్శించయ్యా
రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నాం అయ్యా, బిడ్డల పరీక్షలు రాసి ఉన్నారు, కోర్టు కేసు ఫైనల్ కోసం ఎదురు చూస్తున్నాం ఈ రాత్రి ప్రభువా.
అయ్యా, యేసయ్యా.
బిడ్డకు సమస్యతో ఎదురు చూస్తున్నాం ఈ రాత్రి, వ్యాధుల బారిన పడుతూ ఎదురు చూస్తున్నాం ప్రభువా.
అవును ప్రభు,
ఇబ్బందుల్లో ఉండి అయ్యా విడుదల కోసం ఎదురు చూస్తున్నాం, సంతోషం కొరకు, సమాధానం కొరకు, నీ ఇచ్చే శాంతి కొరకు ఎదురు చూస్తున్నాం ప్రభువా.
స్తోత్రం.
ఈ రాత్రి మమ్మల్ని దర్శించండి ప్రభువా. ఈ మార్చి నెల ఈ ఆదివారం 17వ తారీఖు ఈ నడివీధిలో నైనా సువార్త చేయటానికై మీరు మమ్మల్ని పిలుచుకున్నందుకు వందనాలు చెల్లిస్తూ ఈ ఆరాధనలో మీరు మాట్లాడండి అని స్తోత్రం.
ప్రతి ఒక్కరు నోరు తెరిచి కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. ఎవరు మౌనంగా ఉండొద్దు. అందరు కొద్ది నిమిషాలు హృదయాలు తెరిచి దేవుని సన్నిధిలో కొద్ది నిమిషాలు దేవుని స్తుతించుకుంటూ దేవుడు చేసిన మేలును తలంచుకుంటూ కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, ఈ రాత్రి మాతో మాట్లాడండి ప్రభు.
యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే. యేసయ్య నీ కృప తలంచగానే
నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే, నీవు నాకిచ్చే మహిమ ఎదుట
ఇది
ఎన్న తగినవి కావే. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఎన్న తగినవి కావే. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా,
అందరం కలిసి మనస్ఫూర్తిగా పాడుకుందామా?
జీవింతును నిత్యము నీ నీడలో ఆస్వాదింతును నీ మాటల మకరందము
ఈ మంచి వాతావరణం ఇచ్చిన దేవుణ్ణి ఆరాధన చేద్దాం. రిజల్ట్స్ దుష్టుడు దొంగిలించకూడదని, వాగ్దానం నెరవేరాలని
నీడలో ఆస్వాదింతును నీ మాటల మకరందము.
సుగుణాల సంపన్నుడా, యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. మనస్ఫూర్తిగా అందామా?
యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే.
నాట్యమాడేను నా అంతరంగము, ఇది
రక్షణానంద
కళ్ళు మూసుకొని ఆరాధనలో పాల్గొందాం. ప్రతి ఒక్కరు మనసారా.
నాట్యమాడేను నా అంతరంగము,
ఇది రక్షణానంద భాగ్యమే. సుగుణాల
సంపన్నుడా,
స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, అందరూ మనసారా.
మాటల మకరందము,
జీవింతును నిత్యము నీ నీడలో,
ఆస్వాదింతును నీ
మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో,
ఆస్వాదింతును నీ
మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా. ప్రభా మీకు స్తోత్రం. అందరూ చెల్లిపుచ్చిన స్తోత్రం అయ్యా, నీకు స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడా నీకు స్తోత్రాలయ్యా. ఈ రాత్రి మీరు మాట్లాడండి.
యేసయ్యానికి స్తోత్రం, స్తోత్రం.
ఈ రాత్రి మమ్మల్ని
ఈ రాత్రి మమ్మల్ని దర్శించండి, మాతో మాట్లాడండి ప్రభా. యేసయ్యా, నీ కృప తలంచగానే మా శ్రమలు శ్రమలుగా అనిపించట్లేదు అంటున్నాడు అయ్యా భక్తుడు.
స్తోత్రం
యేసయ్యా, నీ కృపను తలంచుకుంటూ ఆయన ఈ రాత్రి నీ సన్నిధిలో ఆరాధన చేస్తున్న మా జీవితాల్లో ప్రభా ఒకసారి ఈ రాత్రి మాతో మాట్లాడండి అయ్యా, మమ్మల్ని దర్శించండి అయ్యా.
స్తోత్రం స్తోత్రం. యేసు ప్రభో నీ దివ్య కృప బాసిల్లెను సిలువలో పాపక్షమా.
ప్రతి ఒక్కరు నోరు తెరిచి స్తుతిద్దాం ఈ రాత్రి.
యేసు ప్రభు నీ దివ్య క్షమ బాసిల్లెను సిలువలో పాపక్షమా. ఎందులకో నాపై ప్రేమ అందదయా స్వామి నా మదికి. ఎందులకో నాపై ప్రేమ అందదయా స్వామి నా మదికి. అందులకే భయమొందితిని, అందులకే భయమొందితిని, బాసిల్లెను సిలువలో పాపక్షమా.